అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలంలోని పంపునూరు గ్రామంలో ప్రసిద్ధి ఆలయం పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం నందు ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేకంగా తులసి కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి బి బాబు, ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ తదితరులు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు ఆదివారం ప్రత్యేకంగా తులసి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు ప్రత్యేక పూజలతో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారికి తులసి కళ్యాణోత్సవాన్ని కూడా వైభవంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులందరికీ తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి బి బాబు, ఆలయ ప్రధాన అర్చకుడు సీతారామోహన్ శర్మ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన విశేష సంఖ్యలో భక్తులంతా కూడా పాల్గొని తులసి కళ్యాణోత్సవాన్ని వీక్షించారు.
శ్రీ గోపీనాథ్ గారు పెనుగొండ వాస్తవ్యులు, వారి యొక్క సహకారంతోనే ఈరోజు ఇక్కడ కళ్యాణోత్సవం కానీ, కోటి దీపోత్సవం కానీ, దేవాలయానికి పుష్పాలంకరణ అంతా కూడా వారి యొక్క సహకారంతోనే జరుగుతుంది. కాబట్టి వారు ఈ యొక్క కార్యక్రమానికి దాతగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి, కళ్యాణానికి దాత అయినటువంటి యొక్క శ్రీ కె గోపీనాథ్ గారికి ఆ భగవంతుడి కృప సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా సహకారంతోనే జరుగుతుంది కాబట్టి వారు ఈ యొక్క కార్యక్రమానికి దాతగా ఉన్నారు.